అమరజీవి స్వర్గీయ పొట్టి శ్రీరాములు నూట ఇరవై ఐదవ జయంతి కార్యక్రమం తాళ్లరేవు ఆర్యవైశ్య సంఘం భవనం నందు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ రాష్ట్ర మంత్రివర్యులు ఎమ్మెల్సీ చిక్కాల రామచంద్రరావు హాజరై పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలుగు మాట్లాడే వారందరికీ ఒకే రాష్ట్రం ఉండాలని దృఢ సంకల్పంతో ఆయన ప్రాణాలు అర్పించి సాధించారన్నారు. ఈ కార్యక్రమంలో తాళ్లరేవు గ్రామ మాజీ సర్పంచ్ వాసంశెట్టి శ్రీనివాస్, Kakinada మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఉంగరాల బూరిబాబు, వాసవి క్లబ్ అధ్యక్షులు భారతి, అద్దేపల్లి సతీష్, గోకవరపు సుభాష్, అత్తులూరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఏ చెట్టు గురుగారు, ఏ చెట్టు గురుగారు?
ఆనందం ఈరోజు తాళ్ళరేవులో పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై ఐదు జయంతి సందర్భంగా మాజీ మంత్రివర్యులు శ్రీ చిక్కాల రామచంద్రరావు గారు పుష్పాలంకరణలు చేశారు. ఆయన దేశ సేవ కోసం, మన Andhra Pradesh రాష్ట్ర అవతరణ కోసం యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి
పొట్టి శ్రీరాములు గారి యొక్క విగ్రహానికి పూలమాల వేసి మనం ఆయనకి సమర్ సమర్పించుకున్నాం. అయితే నూట ఇరవై ఐదో పుట్టినరోజు సందర్భంగా మన తాళ్లరేవులో ఈ రోజున మరి ఆయన్ని మనం స్మరించుకుంటున్నాం. ఒకసారి ఆయన చేసిన త్యాగాలు మా అంతా ఎంత కాదు. ఆయన అమరజీవి. అయిన పొట్టి శ్రీరాములు శ్రీరాములు గారు అంటే అమరజీవి. ఆయన ఆయన త్యాగం చేసిన రాష్ట్రం కోసం, ఆంధ్ర రాష్ట్రం విడిపోయేటప్పుడు ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో మద్రాసు మనకు గొడవ వచ్చినప్పుడు ఆయన ఎంతో మరి యాభై ఎనిమిది రోజులు అమర నిరాహార దీక్ష చేశాడండి. యాభై రోజులు అంటే మాటలు కాదు, చిన్న విషయం కాదు అది. ఆయన మంచి పట్టుదల దీక్షతో ఈనాడు ఈ తెలుగు జాతి కోసం, తెలుగు ప్రజల కోసం ఆయన చేసిన సేవలు మనం మర్చిపోలేము. అటువంటి మహనీయుడు, మహానుభావుడు మరి పొట్టి శ్రీరాములు గారు. ఆయనకి ఎప్పుడు కూడా ఇదంతా కూడా వాసవి క్లబ్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేస్తున్నది కాబట్టి చూస్తున్నాం. ఆయనకి మన మన వాసవి క్లబ్ మెంబర్స్ అందరూ కూడా పొట్టి శ్రీరాములు గారు అంటే చాలా ఎనలేని అభిమానం, మామూలుగా అభిమానం కాదు, ఎనలేని అభిమానం. ఎప్పుడు కూడా ఇలా నాకు ఎప్పుడు కూడా తెలుసు ఇక్కడ సంగతి. ఇక్కడ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో చేస్తున్న కార్యక్రమాలను చాలా చేస్తుంటారు ఇక్కడ. మరి అటువంటి మహనీయుడు, మహానుభావుడు పొట్టి శ్రీరాములు గారిని మనం
ఎవరు గారు ఎవరు ఈరోజు మనకి శ్రీరాములు గారు హలో, Andhra Pradesh రాష్ట్ర అవతరణ దినోత్సవం కోసం యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష దీక్ష చేసి ప్రాణాలు అర్పించి మనకు ఆంధ్ర రాష్ట్రం తీసుకురావడానికి కృషి చేసిన శ్రీ శ్రీరాములు గారు యొక్క నూట ఇరవై ఐదవ జయంతి ఇక్కడ మన Kakinada జిల్లా తాళ్లరేవు మండలం తాళ్లరేవు గ్రామంలో ఇక్కడ ఆర్యవైశ్య సంఘ భవనం ముందు ఇక్కడ వేంచేసి ఉన్న విగ్రహానికి ఇక్కడ ఈ సంఘానికి ప్రెసిడెంట్ గారైన గారు ఈ పుష్పాలంకరణ చేశారు. ఈ భారతి గారు ఆమె ఆయనకి నివాళులర్పిస్తూ ఈ జయంతి కార్యక్రమం నూట ఇరవై ఐదు జయంతి కార్యక్రమం కడు ఎంతో సంతోషంగా చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ కూడా ఆర్యవైశ్య సంఘ భవనం నందు పాల్గొన్న మన మాజీ సర్పంచ్ గారు శ్రీనివాసరావు గారు, అలాగే తుని నుంచి విచ్చేసిన మా బాగా పెద్దవారు వీరభద్రరావు గారు, ఆ విధంగానే మహిళా సోదరిమణులు వీళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన విముక్తి కలిగించిన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. ఆ విధంగా ఆయన్ని ఎప్పుడు కూడా మనం.